Kalyan, Shreyas Iyer, the new vice captain of the O D I side.
Yeah, Shreyas Iyer O D I captain అవుతాడు అని అనుకున్న తర్వాత తనకి మరి ఇంగ్లాండ్ సిరీస్ కూడా అవకాశం ఇవ్వలేకపోయారు. డొమెస్టిక్లో అంత బాగా కమిట్ అయ్యి పర్ఫామ్ చేసి టీంని గెలిపించిన తర్వాత కూడా కొంచెం డిసార్టనింగ్ అనిపించింది తన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినా, యాజ్ అ క్రికెటర్స్ లాగా చూసినా కూడా. దాని తర్వాత మళ్ళీ తిరిగి తను ఇక్కడ వైస్ కెప్టెన్గా రావటం అనేది it's it's a great sign Suman. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు క్రికెట్ ఆడినప్పుడు మనకు అనిపిస్తుంది, మనకి ఏదైతే దక్కాలని మనం అనుకుంటామో, దక్కుతుందని మనకు తెలిసినా అది మనకి దక్కలేదు అని అంటే ఆటోమేటిక్గా అది బాధగా అనిపిస్తుంది.
అవును,
But only way what we can do, Shreyas Iyer అయినా ఎవరైనా సరే పర్ఫామ్ చేసి he need to make India proud and fans అందరినీ కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేయాలి. Shreyas Iyer is going to do it. He is one of the best players in one days.
Correct.
One days తన రికార్డ్ చూస్తే అద్భుతం.
అవును
అండ్ వన్ డే ఫార్మాట్ నీట్గా ఒక కంప్యూటర్ గేమ్ ఆడినట్టు నీట్గా ఆడతాడు నెమ్మదిగా అలాగా.
అవును
అండ్ ఇంకో గొప్ప విషయం ఏంటో చెప్పిన శ్రేయస్ అయ్యర్కి, మీరు మిగతా ప్లేయర్స్ అందరినీ చూడండి, శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్ కొడితే మ్యాచ్ ఫినిష్ చేస్తాడు.
అవును
He's not a player who will just leave in the middle.
Is a match winner.
Match winner. అలాంటి మ్యాచ్లు ఎన్నో గెలిపించాడు. శ్రేయస్ అయ్యర్కి ఆ స్పెషల్ ఎబిలిటీ ఉంది కాబట్టి తను ఈ మిడిల్ ఆర్డర్లో ఉండటం అనేది ఒక గ్రేట్ స్ట్రెంగ్త్. తన పైన బౌన్సర్ ప్లాన్స్ వస్తారు, అవన్నీ చాలా చూశాడు ఇప్పటికే, వాటిని కూడా వర్కౌట్ చేసి వచ్చాడు కాబట్టి so he'll he'll be also very you know hunger to score runs.
అవును.
ఆ ఫైర్ తనలో ఉంటుంది డెఫినెట్గా. He'll show with his bat అని నాకు అనిపిస్తుంది.